హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు వరకు చాలా వీడియోస్ చేశాను కదండి. ఇప్పుడు నా టైలరింగ్ బుక్ అనేది, అంటే మీకు చెప్పడానికి యూజ్ చేసిన టైలరింగ్ బుక్ అనేది చూపిస్తాను. ఇందులో చూపించే ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతిదీ అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే కొన్ని మొత్తం బుక్ మొత్తం చూపించను, కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఈ విషయాలు తెలుసుకుంటే బ్లౌజ్ కటింగ్కి సరిపోతుందన్నమాట, అంత ఇంపార్టెంట్ పాయింట్స్. ఇక్కడ ఒక్కో పేజ్ తీసుకుంటూ వెళ్దాము. ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఉంటుంది కదండి బ్లౌజ్కి, ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే అది చాలామంది చెక్ చేయరు. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ని బట్టి చెస్ట్ కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ 16 ఇంచీలు అనుకోండి, 16 2తో మల్టిప్లై చేసామనుకోండి, 16ని 2తో మల్టిప్లై చేస్తే 32, 32కి 4 కలిపామనుకోండి 36 చెస్ట్ సైజ్ అనమాట. ఈ విధంగా ఆర్మ్ హోల్ రౌండ్ 14 అనుకోండి, 14 డబల్ చేస్తే 28 కదా, 28కి 4 ఇంచెస్ కలిపితే 32, 32 చెస్ట్ సైజ్ అనమాట. ఇలా ఇది చాలా కీ పాయింట్ అనమాట. ఇది చాలా కీ పాయింట్ అనమాట. ఆర్మ్ హోల్ రౌండ్ 16 అయితే దానికి డబల్ చేస్తే 32, 32కి 4 కలిపితే 36 అనమాట. ఆర్మ్ హోల్ రౌండ్ ఒక్కటే తెలిసినా కూడా మీరు దాన్ని బట్టి బ్లౌజ్ కటింగ్ చేయొచ్చు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది చిన్న విషయంగా మీరైతే అస్సలు తీసేయొద్దు, చాలా ఇంపార్టెంట్ కీ పాయింట్ అనమాట. తర్వాత ఒక్కొక్క పేజీ చూద్దాం, ఇంపార్టెంట్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? ఇంకోండి చూడండి, బోట్ నెక్ కోసం చాలామంది కన్ఫ్యూజన్ అవుతారు కదండి. బోట్ నెక్ కోసం అంటే ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ చూడండి, స్మాల్, మీడియం, లార్జ్, అలాగే ఎక్సెల్, ఈ నాలుగు రాశాను అనమాట. ఇప్పుడు బోట్ నెక్ అనేటప్పటికి ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా ఒక 3, 3.5 ఇంచెస్ డౌన్ ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. స్మాల్కి అయితే బోట్ నెక్కి షోల్డర్ అనమాట చూపిస్తున్నాను ఇక్కడ 6.5, మీడియంకి అయితే 7, లార్జ్కి అయితే 7.5, అలాగే ఎక్సెల్కి అయితే 8 ఇంచెస్ అయితే సరిపోతుందనమాట. ఇప్పుడు షోల్డర్ 6.5 ఇంచులు చెప్పాను కదా. ఇప్పుడు బోట్ నెక్ ఇదిగోండి, స్మాల్ సైజ్కి ఎలా డ్రా చేయాలనేది చూపిస్తున్నాను. 6.5 ఇంచులు అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ విడ్త్ 4 ఇంచెస్ ఉండాలన్నమాట. మరీ 3 ఇంచెస్ పెడతారండి కొంతమంది, బాగోదు, బోట్ నెక్ షేప్ రాదనమాట. అదే ఒక డిఫరెంట్ నెక్లా వస్తుంది, కానీ బోట్ నెక్ షేప్ రావాలంటే ఖచ్చితంగా ఒక 4 ఇంచెస్ నెక్ విడ్త్ ఉండాలి. దీనివల్ల షోల్డర్స్ ఏం జారవన్నమాట. ఎందుకు జారవంటే మనం నెక్ డీప్ అనేది 3 ఇంచెస్, 3.5 ఇంచెస్ పెడతాం కదా, ఎక్కువ ఏం పెట్టం. దాన్ని బట్టి ఇక్కడ ఏమి షోల్డర్స్ అనేవి జారవన్నమాట. నెక్ విడ్త్ మాత్రం 4 ఇంచెస్ ఉంటేనే కరెక్ట్గా బోట్ నెక్ షేప్ వస్తుందన్నమాట. షోల్డర్ వచ్చేటప్పటికి 2.5, 4, 2.5, 6.5. ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టామో అంతే పెడితే సరిపోతుందన్నమాట, 6.5. ఓకేనా? మీడియం సైజ్కి చూడండి, మీడియం సైజ్కి ఒకసారి అబ్జర్వ్ చేయండి.
7 కదా చెప్పాను. ఇక్కడ నెక్ విడత పెంచుకుంటే సరిపోతుందండి. షోల్డర్ ఏం మార్చలేదు చూసారా, దీనివల్ల షోల్డర్స్ ఏం జారవన్నమాట. 4.5, 2.5. Neck deep 3 inches, 3.5 కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఆర్మ్ హోల్ డెప్త్ 7 ఇంచెస్. లార్జ్కి చూడండి, లార్జ్కి షోల్డర్ వచ్చేటప్పటికి 7.5 ఇంచెస్, అంటే neck width 5 inches, shoulder 2.5 inches. Shoulder అనేది పెద్దగా మార్చలేదనమాట, 2.5 పెట్టాను అన్నింటికి. ఎందుకంటే షోల్డర్ చిన్నగా ఉంటేనే బోట్ నెక్ షేప్ అనేది కరెక్ట్గా ఈ బోట్ షేప్లో ఇలా వస్తుంది అనమాట. లేదనుకుంటే కొద్ది రౌండ్ షేప్లో వస్తుందండి. ఇప్పుడు ఈ నెక్ విడ్త్ ఉంది కదా, చాలామంది 5 ఇంచెస్ అలా పెట్టరు అనమాట, 3 ఇంచెస్ పెడతారు. అది ఇలా నెక్కి దగ్గరగా ఇలా రౌండ్గా వస్తుంది అనమాట. బోట్ నెక్ షేప్ అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అప్పుడు బోట్ నెక్లా వస్తుంది. అలా కాకుండా జస్ట్ ఇలా రౌండ్గా నెక్ చుట్టూ ఇలా రౌండ్గా వస్తుంది అనమాట. అది బోట్ నెక్ కాదు. నెక్ విడ్త్ ఎక్కువ పెట్టినప్పుడే బోట్ నెక్ షేప్ ఇలా కరెక్ట్గా ఇలా చూడండి, ఇలా బోట్లా వస్తుంది అనమాట. ఓకేనా? ఎక్సెల్కి 5.5 నెక్ విడ్త్ చూసారా పెట్టిన, దీనివల్ల ఏం షోల్డర్స్ జరవండి. అయితే స్మాల్ సైజ్ వచ్చేటప్పటికి ఏమేమి తీసుకోవాలి? స్మాల్ సైజ్ అంటే ఏంటంటే మ్యాక్సిమం చెస్ట్ సైజ్ వచ్చేటప్పటికి 28, 30, 32 వరకు కూడా స్మాల్ సైజ్ అన్నట్టు లెక్కలోకి తీసుకోవచ్చు. 6.5 పెడితే సరిపోతుంది బోట్ నెక్కి. మీడియం అంటే 34, 36, 38. లార్జ్ అనేటప్పటికి 40, 42, 44, 46, సారీ 40, 42, 44 వరకు లార్జ్, 46 అబౌవ్ ఎక్సెల్ అనుకోవచ్చు అనమాట, ఎక్స్ట్రా లార్జ్. ఈ విధంగా బోట్ నెక్ కట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇంకేం ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒకటి బుక్లో చూపించాలని చాలా రోజుల నుంచి అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనం ఫ్రంట్ వైపున డాట్స్ పెడతాం కదండి, ఈ హుక్ పట్టి దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి మ్యాక్సిమం 3, 3.25 ఆ రేంజ్లోనే ఉంటుంది అనమాట. ఓకేనా? అదొకటి తెలుసుకోండి. ఇంకా క్లియర్గా ఒకటి ఒకటి ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వీడియోస్ రూపంలో చెప్పినప్పుడు చేసినవేనమాట ఇవి. ఇంకొకటి blouse front part length back part లెంత్కి చాలామంది కన్ఫ్యూజన్ అవుతారండి. ఇది కూడా ఒకసారి వీడియోలో చెప్పాను అనమాట. చూడండి, ఇప్పుడు బ్యాక్ లెంత్ 14.5 ఉందనుకోండి, ఫ్రంట్ లెంత్ కూడా అంతే ఉండాలని ఉండదన్నమాట. ఫ్రంట్ లెంత్ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎక్కువ వస్తుంది, బ్యాక్ పార్ట్ పొడవు కంటే ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, సమానంగా రావచ్చు. వాళ్ళ యొక్క చెస్ట్ సైజుని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లెంత్ 14.5 అనుకోండి, ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు చెస్ట్ అనేది ఇలా ఉంటే ఇక్కడ దీన్ని ఎపెక్స్ పాయింట్ అంటామన్నమాట. డాట్ లెంత్ అంటే ఇక్కడ చూడండి ఈ షేప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు డాట్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ వస్తుంది. డాట్ అనేది ఇక్కడ ఇలా చెస్ట్ని లిఫ్ట్ చేయడానికి డాట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఇలా కరువు షేప్లో వచ్చింది కదండి, దీనివల్ల ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఇప్పుడు బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ లెంత్ కట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువే ఉంటుందన్నమాట. దానివల్ల రాంగ్ ఏం కాదు, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎక్కువ ఉంటే ప్రాబ్లం ఏమీ కాదనమాట. ఇప్పుడు చెస్ట్ సైజ్ ఎక్కువ పెరిగిందనుకోండి, ఇలా ఈ కర్వ్ షేప్ అనేది ఎక్కువ పెరుగుతుంది కదా, దానివల్ల బ్లౌజ్ పార్ట్ లెంత్ అనేది ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇంకా పెద్ద చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా పెరుగుతుంది అనమాట. ఓకేనా, అర్థమైందా? అది ఇక్కడ ఉదాహరణకు చూసుకోండి, ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ వచ్చేటప్పటికి చూడండి 14.5 ఇంచులు అనుకోండి. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 11, ఇక్కడ నుంచి ఇక్కడికి 3, 14. ఓకే, ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ ఒక 2.5 పెరుగుతుందా లేదా బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్? దానివల్ల ఫ్రంట్ పార్ట్ లెంత్ పెరిగింది అంటే అది తప్పు కాదు అని చెప్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ లెంత్ ఇదే సైజు వేరే సైజు చూసుకోండి, 14.5 ఇంచులు బ్యాక్ పార్ట్ లెంత్ అనుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎపెక్స్ పాయింట్ దగ్గరికి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అనమాట 11.5 అనుకోండి. డాట్ యొక్క పొడవు వచ్చేటప్పటికి 3.5. ఎంత అయింది టోటల్గా? 11.5 6 12 15 అయింది. షేప్ బెల్ట్ యాడ్ చేయకుండానే 15 ఇంచులు వచ్చింది ఫ్రంట్ పార్ట్ పొడవు, షేప్ బెల్ట్ యాడ్ చేయకుండా. బ్యాక్ పార్ట్ పొడవు 14.5. ఇప్పుడు షేప్ బెల్ట్ యాడ్ చేసామనుకోండి ఒక 2 ఇంచులు ఇంకా ఎక్కువ పెరుగుతుంది. అంటే బ్యాక్ పార్ట్ లెంత్ కంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ ఒక 17 ఇంచులు అలా వచ్చిందంటే అది తప్పనా అర్థం కాదనమాట. ఎందుకు కాదు, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పెరిగిందనమాట. ఓకేనా, ఇంపార్టెంట్ ఏమున్నాయో కవర్ చేద్దామండి. ఇది 40 సైజు చాలాసార్లు చెప్పాను కదా. కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తే సరిపోతుందండి, అన్నీ వద్దు. ఎప్పుడైనా బుక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అప్పుడు చూపిస్తానండి. ప్రస్తుతానికి కొన్ని బాగా ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నా, ఒకటి ఒకటిని. ఓకేనండి. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. షోల్డర్ అనేది టోటల్గా ఒక 16 ఇంచులు ఉందనుకోండి. షోల్డర్ అంటే మీరు టేప్ తోటి వాళ్ళ షోల్డర్ ఈ బోన్ నుంచి ఆ బోన్కి మెజర్ చేసినప్పుడు 16 వచ్చిందనుకోండి.
డైరెక్ట్గా బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది అనమాట. ఇది 16 అయితే 16లో సగం 8, 8కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు కలపండి, ఖర్చు కోసం పోతుంది కదా షోల్డర్ దగ్గర అటు ఇటును 8.5 అనమాట. అంటే ఇప్పుడు 8.5 హై నెక్ పెట్టుకోవాలనుకోండి, వాళ్ళకి హై నెక్ పెట్టాలంటే ఒక 8.5 ఇంచుల వరకు షోల్డర్ ఎంత ఉందో అంతే ఎగ్జాక్ట్గా మెజర్ చేసి పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఒక 1 ఇంచు డౌన్ చేసే కొద్దీ చూసుకోండి, ఇక్కడ 2 ఇంచెస్ కదా, ఫస్ట్ ఒక 1 ఇంచు మనం డౌన్ చేసే వరకు 8.5, ఇక్కడ నుంచి ఇంకొక 1 ఇంచ్ డౌన్ చేస్తున్నాం అనుకోండి, ఇది నెక్ డీప్ అనమాట. డౌన్ చేస్తే ఒక పావు ఇంచు తగ్గించాలి, 8.25 షోల్డర్ అనేది ఒక పావు ఇంచు తగ్గించాలి. ఇప్పుడు నెక్ డీప్ 3 ఇంచుల దగ్గర పెట్టామనుకోండి, ఇంకొక పావు ఇంచులు తగ్గించాలి. ఏంటి తగ్గించాలి? షోల్డర్ తగ్గించాలి, అంటే 8 ఇంచులు షోల్డర్. నెక్ డీప్ ఇంకొక 1 ఇంచు తగ్గించామనుకోండి, షోల్డర్ ఇంకొక పావు ఇంచు తగ్గించాలి, ఎంత? 7.75. నెక్ డీప్ 5 ఇంచులు పెట్టామనుకోండి, అప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి? 7.5. నెక్ డీప్ 6 ఇంచులు పెట్టామనుకోండి, అప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి? 7.25. నెక్ డీప్ 7 ఇంచులు పెట్టామనుకోండి 7. అంటే నెక్ డీప్ పెరిగే కొద్దీ ఒక పావించి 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 పెంచుకుంటూ వస్తే ఇలా వస్తుందన్నమాట. షోల్డర్ నేను ఎక్కువ తీసుకొని చెప్పానండి, అందరికీ 16 ఇంచులు ఉండదు, మ్యాక్సిమం 14 15 ఇలా ఉన్నప్పుడు ఇదనమాట కొలత. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి ఈ బుక్లో ఉన్న పాయింట్స్ అన్నీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.